Hello hello, Khaleel for you ఛానల్కు స్వాగతం. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఈరోజు మీకు ఎంతో అందమైన ఈ ప్రకృతి సౌందర్య దృశ్యాన్ని చూపిస్తున్నా. ఇది ఎక్కడో చాలా దూరంగా ఎక్కడ లేదండి, ప్రొద్దుటూరు నగరానికి చాలా చేరువలోనే ఉంది. పిల్లలు ఎంతో ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. చూడండి, ఈ పెడల్ బోట్స్ ఉన్నాయి ఇక్కడ, రకరకాల ఈవెంట్స్ ఉన్నాయి, చాలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ పిల్లలు. కాకపోతే ఇది ఒక ప్రైవేట్ resort. అందరికీ ఇక్కడ ప్రవేశం ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే నా మిత్రుని ఆహ్వానం మేరకు ఇక్కడ విందుకు వెళ్ళాను. అక్కడ అరేంజ్ చేసి ఉన్నారు ఆయన. కాకపోతే ఇది చూసిన తర్వాత ఎట్లయినా సరే మీకు ఇది చూపించాల్సిందే, నా మనసుకు నచ్చింది, నా మనసుకు హత్తుకున్నది. ఈ ప్రకృతి సౌందర్య దృశ్యాలను మీకు చూపించి మీ మన్ననలు చూరగొనాలనేది నా ఛానల్ ఆశయం, నా ఆశయం మీకు తెలిసిందే. చూడండి, పిల్లలు ఎంచక్కా ఆడుకునేందుకు రకరకాల గేమ్స్ ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ. పెడల్ బోట్స్ ఈ హంస ఆకారంలోనైతేనేమి చాలా చక్కగా ఉందండి. ఒకవైపు నీరు, ఈ కాలువ, ఈ తాటి చెట్లు, ఈత చెట్లు, మధ్యలో బెంచ్లు, ఈ ఆకుపచ్చటి గడ్డి మైదానము చాలా బ్రహ్మాండంగా ఉందండి. నాకైతే ఉదయం వస్తే సాయంత్రం వరకు పిల్లలు ఎంతో హుషారుగా ఎంచక్కగా ఆడుకుంటూ ఇక్కడ సేద తీరుతారు. ఒకవేళ ఈ పూర్తి వివరాలు నేను కనుక్కొని అందరికీ ప్రవేశం ఉందంటే ఆ వివరాలు ఎలాగో మరో వీడియోలో మీకు తెలియజేస్తాను. అంతవరకు khaleel for you channel చూస్తూనే ఉండండి. మీ ప్రోత్సాహమే నాకు ఉత్సాహాన్ని నింపుతుంది. మరిన్ని మంచి వీడియోలు, సుందర దృశ్యాలను మీకు చూపించేందుకు ఎంతో అనువుగా ఉంటుంది. khaleel for you channel. జై హింద్.